సో తెలంగాణలో చూసుకున్నట్లయితే ఇప్పుడే పంట నష్ట పరిహారం డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది. సో రైతులకు సంబంధించి పంట నష్ట పరిహారం నిధులు అయితే విడుదలైతే చేశారనమాట. రాష్ట్రంలో గత మార్చి 16 నుంచి పట్టుకొని 21 వరకు వడగండ్ల వానతో పంట నష్టపోయిన రైతులకు 15,81,00,000 నిధులను విడుదల చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ఎకరాకు 10,000 రూపాయల చొప్పున, ఎకరాకు 10,000 రూపాయల చొప్పున 10 జిల్లాల్లో మొత్తంగా 15,814 ఎకరాల్లో పంట నష్టపోయిన 15,246 మంది రైతులకు సాయం విడుదల చేసిందనమాట. ఈ నిధులను నేరుగా రైతుల ఖాతాలో జమ చేయాలని, 90 రోజుల్లోగా అందరికీ సాయం అందాలని కూడా సూచించింది. అంటే పంట నష్టం జరిగిన 90 రోజుల లోపల అందరికీ సాయం అయితే అందాలని చెప్పేసి చెప్తున్నారు. సో మొత్తంగా రైతులందరికీ కూడా నిధులు అయితే వారి బ్యాంకు ఖాతాలకు అయితే వేశారన్నమాట. సో మీరైతే బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకోండి. సో మీకు డబ్బులు అయితే 10,000 రూపాయల చొప్పున అయితే రావడం అయితే జరిగింది. సో రాత్రే దీనికి సంబంధించి ఆదేశాలు అయితే వచ్చినాయి. సో ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.